నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 9th December 2025, మంగళవారం ఉదయం. ఈరోజు వేస్తున్న ఈ బండి మహీంద్రా BOLERO 7 సీటర్ డీజిల్ బండి, manual transmission, single air bag వస్తుంది, పవర్ విండోస్ రావు, ఓన్లీ పవర్ స్టీరింగ్, ABS ఉంటుంది, నార్మల్ ఏసీ వస్తుంది. లోపల చైనా కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 2020 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 11వ నెల రిజిస్ట్రేషన్, 2035 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. 7 సీటర్ డీజిల్ బండి. ఈ బండికి ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు, ఫామ్ 28 రాదు. ఎందుకంటే ఇది హర్యానా number registration, commercial yellow board. మన దగ్గర వైట్ బోర్డు అంటే వైట్ బోర్డు చేసుకోవచ్చు, ఎల్లో బోర్డు అంటే ఎల్లో బోర్డు చేసుకోవచ్చు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. హర్యానా నెంబర్. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. 2020 March manufacturing, November registration, Mahindra Bolero B4 అని ఉంది. ఆర్సీ కార్డ్ లేదు, కస్టమర్ ఆర్సీ కార్డ్ ఇవ్వలే, ఇట్లనే వీడియో చేస్తున్నా. మ్యానుఫ్యాక్చరింగ్ మాత్రం 2020, రిజిస్ట్రేషన్ కూడా 2020. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. భయ్యా, ఆ జాओ. బండికి ఫ్రంట్ పొజిషన్లో బానట్కి ఒకసారి పాన పెట్టిర్రు, కానీ బానట్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. ఈ 247 నెంబర్ కాల్ చేయరు సార్. ఈ ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ పాన పెట్టలేదు సార్, ఫెండర్లతో సహా. ఇక బానట్కి మాత్రం ఒకసారి పాన పెట్టిర్రు, కానీ బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది, ఎక్కడ డెంటింగ్ లేదు. ఇక రైట్ సైడ్ చూసుకోరి, లోపల ABS ఉంది. రైట్ సైడ్ చేసి చూసుకోరు సార్, ఒరిజినల్, యాక్సిడెంట్ బండి కాదు. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. బెల్టులు కూడా కొత్తవి ఉన్నాయి. సస్పెన్షన్ చూసుకోరి, కనబడుతుంది. షెసీస్ చూసుకోరి, షెసీస్ ఒరిజినల్ ఉన్నాయి, ఫ్రేమ్తో సహా కనబడుతుంది. బానట్ डाल दो भैया, पूरा डाल दो. ఇగో CA code గ్లాసులు ఉన్నాయి సార్ మొత్తం. మహీంద్రా BOLERO రన్నింగ్, నాలుగు టైర్లు కూడా సెల్ టైర్లు ఉన్నాయి. 7 సీటర్ బండి, ఎల్లో బోర్డు, మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. హెమ్వాక్ D75 అని ఉంది. బండికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఇచ్చిండు సార్, ఇటు సైడ్ ఎయిర్ బ్యాగ్ ఇవ్వలే, ఓన్లీ డ్రైవర్ స్టీరింగ్లో ఎయిర్ బ్యాగ్ ఉంది. దీన్ని హెడ్రెస్ట్ एक ही है इसमें, दो नहीं है क्या? पीछे है. ఓకే, ఉన్నాయంట హెడ్రెస్ట్లు. ఇందాక చూసినప్పుడు లేవని చెప్పిన నేను, ఒకటి కనబడ్డది, మరి ఇంకోటి ఉందా లేదా అని చెప్పిన. ఈ సైడ్ వస్తలే, बाद में పెడదాం.
7 సీటర్ బండి సార్. ఇక B4 అని ఉంది, మహీంద్రా BOLERO B4 అని ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని కూడా బ్రిడ్జ్స్టోన్ కంపెనీ నుంచి వచ్చింది ఉంది. ఒక్క గ్లాసు మారలేదు సార్, గ్లాసులు అన్నీ CA కోడే ఉన్నాయి. 7 సీటర్ బండి, హెడ్రెస్ట్లు రెండు ఉన్నాయి. 7 సీటర్ డీజిల్ బండి, Haryana number, commercial, 2020 manufacturing, 2020 registration. Customer ధర 5,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది సార్. 1,22,000 చిల్లర తిరిగింది. డోర్లు మారలే, గ్లాసులు మారలేవు, మాన్యువల్ ఉంటుంది దీనికి, పవర్ విండోస్ రావు. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది. 1,22,695 కిలోమీటర్ తిరిగింది. నార్మల్ ఏసీ వచ్చింది, చైనా కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కస్టమర్ ధర 5,25,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 20,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.